పెద్దలు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని, అనుభవం అనేది విచక్షణతో పాటు పాఠవాలు నేర్పుతుంటుందని ఇలా జీవితానికి సంబంధించిన అనేక సత్యాలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా నిజమైనప్పటికీ అవి పాటిస్తే మన జీవితము చాలా బాగుంటుందని అందరికి తెలిసినప్పటికీ చాలామంది వాటిని పాటించరు. కేవలం చెప్పడానికి మాత్రమే బ్రహ్మాండంగా చెప్తారు. ఈ మాటలు మనం ఎందుకు చెప్తున్నామంటే, బహుశా ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి, ఎక్కువసార్లు ముఖ్యమంత్రిగా అవకాశం వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఇలాంటివి వర్తించకపోవచ్చు అన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఆయనకు తెలుసు, చాలా రాజకీయ అనుభవం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి వారిలో ఆయనంత సీనియర్ పాలిటీషియన్ లేరు. అయినప్పటికీ కొన్ని చిన్న చిన్న అంశాల పట్ల ఎందుకు ఆయన అట్లా వ్యవహరిస్తుంటాడు, ఆ చిన్న పొరపాట్ల వల్లే ఆయనకున్నటువంటి తెలివి, ఆయనకున్నటువంటి విజనరీ, ఆయనకున్నటువంటి రకరకాల గొప్పతనాలన్నీ కూడా మాలాంటి వ్యక్తులం ఆయన్ను ఆ విధంగా అంగీకరించకపోవడానికి కారణాలుగా చెప్పవచ్చు. నిన్నటి రోజున వినాయక చవితి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు సాయంత్రం విజయవాడలో ఒక గణనాథుని దగ్గరికి వెళ్ళి పూజలు చేసిండు. రైట్, మంచిది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన నమ్మినటువంటి ఒక దేవుని పట్ల భక్తి విశ్వాసంతో ఉండడం చాలా చాలా మంచిది. సరే, అక్కడ పోయిన తర్వాత దేవుని గొప్పతనం, ముఖ్యంగా వినాయక చవితి రోజు వినాయకమయ్య పూజ అయిపోయిన తర్వాత చాలా నిబద్ధతతో పూజ అయిపోయిన తర్వాత ఆ వినాయకుని కథ కూడా వినడమో చెప్పడమో జరుగుతుంది. అది చాలా మంచిదని మనందరం కూడా చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం కూడా, పాటించడం కూడా కొన్ని సందర్భాలు. కానీ చంద్రబాబు నాయుడు గారు అక్కడ అవి ఏవి కాకుండా దేవుని గురించి ఏదో ఒక నిమిషమో అర నిమిషమో చెప్పి అక్కడ కూడా రాజకీయాలు, ఆ రాజకీయం కూడా తన వ్యక్తిగతంగా తనను తాను గొప్పోడుగా చెప్పుకోవడానికి, తన వల్లే ఇదంతా జరుగుతుందని, పక్క వ్యక్తులంతా ఇలాంటి వాటిని నాశనం చేసినారు అనే విధంగా మాట్లాడడం చాలా చాలా చెత్త మాటలు నా దృష్టిలో. ఎందుకంటే నిన్న ఒక మాట అన్నాడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ, గతంలో వినాయక చవితి జరుపుకోవడానికి పోరాటాలు చేయాల్సి వచ్చింది అంటే ఆయన అన్నటువంటి మాట అయిన పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ప్రభుత్వము వినాయక చవితి వినాయకుడికి సంబంధించి పూజలు చేసుకోవడానికి అడ్డుపడేది అనే విధంగా మాట్లాడడం జరిగింది. ఇది వాస్తవమా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి దాదాపు 1.5 సంవత్సరం 2 సంవత్సరాల కరోనా మినహాయించితే మిగతా టైంలో, ఆ కరోనా టైంలో కూడా కొందరు పూజలు చేసుకున్నారు. వ్యక్తిగతంగా ఇళ్లలోనో చిన్న చిన్న కమ్యూనిటీ హాల్స్లలోనో ఎక్కువ మంది జనాలు లేకుండా చేసుకున్నారు.
ఆ మిగతా టైంలో ఇప్పుడు ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా చేసుకున్నారు. కానీ ఆ మాట ఉద్దేశపూర్వకంగా ఎందుకు అనాల్సింది వచ్చింది? అసలు ఆ ప్రస్తావన ఎందుకు తేవాల్సింది వచ్చింది? అంటే ఇంత చీపుగా రాజకీయం కోసం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే ఎందుకు ఆయన మనం విమర్శించకూడదు? ఎందుకు ఆయన చేస్తున్నట్టు తప్పులను మనం ఎత్తి చూపకూడదు? ఖచ్చితంగా తప్పులు ఎత్తి చూపాలి. ఎందుకంటే రాజకీయాలను రాజకీయాలుగా మాట్లాడితే, రాజకీయ వేదికల మీద మాట్లాడితే ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరి ఇష్టం వచ్చినట్టు విమర్శించుకోవచ్చు. ఒక పక్క మీరేమో భక్తి గురించి గొప్పగా చెప్తూ ఆ భక్తి ఆ విధానం ఇలా ఉండడానికి నేనే కారణమని పరోక్షంగా మీరు చెప్తూ అక్కడ పక్క వ్యక్తిని దిగదార్చాలి, సమాజంలో పలుచన చేయాలనేటువంటి ఉద్దేశంతో అబద్ధాలు చెప్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? గుండెల మీద చేతులు వేసుకుని చెప్పండి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజలు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వినాయక చవితి జరుపుకోలేదా? నిమజ్జనాలు జరగలేదా? ఎంత దుర్మార్గమైనటువంటి మాటల, దుర్మార్గ చెత్త మాటలు ఒక రకంగా చెప్పాలంటే. అవసరమా? ఇంకా ఏమంటాడు ఆయన? సరే ఏదో చెప్పిండు, హైదరాబాద్లో ఉండగా నేనే మట్టి గణపతిని తేవాలంటే ఆలోచన చేసిన, ఆ ఆలోచన వల్ల ఈరోజు పర్యావరణం కలుషితం కాకుండా ఉందని. సరే ఆయన ఎన్నేం చెప్తుంటారు, ఇంకా ఎన్ని చెప్పాలంటే గంటల గంటల కొద్ది సరిపోదు వీడియో టైం కూడా. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, కొంతమంది దొంగ దండాలు పెడుతుండ్రు, వినాయకుడు క్షమించుడు, అటువంటి వాళ్ళు నాశనమైపోతారు అనే విధంగా చెప్పిస్తుండ్రు. ఇది ఎంత విచిత్రమైనటువంటి మాటలు. దొంగ దండాలు పెడతారా అంటే ఆయన అనడం యొక్క ఉద్దేశం మీకు అర్థమైందే. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉదయాన్నే ఆయన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి గన్నాది దగ్గర దాదాపు 3.5 గంటల పాటు కూర్చొని పూజ నిర్వహించాడు. సరే, అది నిర్వహించిన తర్వాత ఆ వీడియోకి సంబంధించి చాలామంది తెలుగుదేశానికి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలు కానీ, సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తులు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియాల్లో కానీ ఆయన ఏదో కూర్చొని టెంకాయ కొట్టినాడని, ప్రసాదం సరిగా తినలేదని, తల మధ్య మధ్యలో దూకున్నాడని రకరకాలుగా చేసిండ్రు. సరే, ఒక వ్యక్తి అంత సుదీర్ఘంగా కూర్చున్నప్పుడు మనిషి అనేవాడు చలనం ఉంటుంది కాబట్టి అట్ట తిరగడం ఇటు తిరగడం, తల మీద చేయి పెట్టుకోవడం ఏదో చిన్న చిన్న జరుగుతుంటాయి, అవేం తప్పు కూడా కాదు. కానీ ఆ వీడియోను కూడా ఎడిటింగ్ చేసి ఆయన ఏదో టెంకాయ కొట్టలేదన్నట్టుగా, ఆయన ప్రసాదం ముట్టుకోలేదన్నట్టుగా రకరకాలు చేసింది. సరే, నాకేమనిపించిందంటే తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా కానీ, తెలుగుదేశానికి పనిచేస్తున్న సోషల్ మీడియా కానీ అలా చూపించడంలో నాకేం పెద్ద ఆశ్చర్యం అనిపించట్లేదు. ఎందుకంటే అవన్నీ కూడా వాళ్ళకు వచ్చిన ఆలోచనలు కాదు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఆలోచనలే, చెత్త ఆలోచనలు ఇవి. ఎందుకంటే అంత అనుభవం ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి లేనటువంటి అంశాన్ని, భక్తులకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గతంలో వినాయక చవితి జరుపుకోలేదని ఒక వర్గాన్ని టార్గెట్గా చేస్తూ దానివల్ల రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి మాటలు మాట్లాడుతుంటే, ఇంకా కొందరు దొంగదండాలు పెడతారని ఆయన నోటితో ఆయన మాట్లాడుతుంటే, అంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధమైన అబద్ధాలు రాజకీయాల కోసం మాట్లాడుతుంటే, ఆయన కోసం పనిచేసేటువంటి కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు, మీడియాను ఆ విధంగా చెప్పడం నాకేం పెద్ద ఆశ్చర్యం అనిపించట్లేదు. మీకు ఎవరికైనా అనిపిస్తే చేయగలిగేది కూడా ఏం లేదు. అందుకే కదా ఒక సామెత ఉంటుంది, రౌతును బట్టే గుర్రం పరిగెత్తదు అంటారు కదా. అంటే ఆయన నాయకుడు ఎట్టుంటే వాళ్ళ కార్యకర్తలు కూడా ఆ విధంగా ఉంటారు. రాజకీయం కోసం ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన అబద్ధాలు ఆడుతుంటాడు, ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన గొప్పలు చెప్పుకుంటుంటాడు. అసలు నాకు ఒకటి అర్థం కావడం, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక భక్తికి సంబంధించిన అంశాన్ని ఇంత వివాదం చేయడం అవసరమా? ఆయన తిరుమల పోతుండాడంటే వివాదం చేస్తారు. ఈ మధ్యకాలం ఎక్కడ చూసినా ఆయన బిఆర్ నాయుడు గారేమో టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా తలనీలాలు సమర్పించిండ్రా అంటున్నాడు. సరే, అది వ్యక్తిగతం అబ్బా, నాకు వెంకటేశ్వర స్వామి అంటే భక్తి, కానీ అంత మాత్రం తలనీలాలు సమర్పించాలా లేదనేది మన వ్యక్తిగతము. పోనీ చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా సమర్పించిండా? పోనీ చెప్పండి, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి దగ్గర గుండు చేయించుకొని మనం చూసినామా? ఏమన్నా చిన్నప్పుడైతే మళ్ళా చూడలేదు మనం. ఆయన రాజకీయాలు వచ్చినప్పటి నుంచి ఎప్పుడైనా చేయించుకున్నాడా? ఒకవేళ చేయించుకున్నాడు అనుకోండి, అదే ఆయన వ్యక్తిగతము. పక్కన వాళ్ళను మీరు చేపించుకోవాలి, మీరు ఇలా ఉండాలి అని ప్రశ్నించే హక్కు మీకు ఎక్కడుంది? ఈరోజు ఎవరికేం తెలియంది కాదు జగన్మోహన్ రెడ్డి యొక్క విషయము. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పూర్వీకులు ఎప్పటి నుంచో ఒక మతాన్ని పాటిస్తూ ఉండరు. అయినప్పటికీ పక్క మతాన్ని, పక్క దేవుళ్ళని ఎప్పుడు కూడా హేళన చేయడము లేదు అమర్యాదగా ప్రవర్తించడము అలాంటిది ఏం లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన సీఎంగా ఉండ కూడా ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాడు, వివిధ పండుగలకు సంబంధించిన పండుగల్లో పాల్గొంటున్నాడు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా ప్రతి హిందూ పండుగలకు సంబంధించి ప్రతిసారి ట్వీట్ చేస్తుంటాడు, విషయం చెప్తూ ఉంటాడు. అవసరమైన చోట అందుబాటులో ఉన్నప్పుడు ఆయన కూడా ఆ కార్యక్రమాలు పాల్గొంటుంటాడు. ఈరోజు కొత్త ఏం కాదే, ఎందుకు ఇంత విష ప్రచారం? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి దొంగదండం పెట్టుకున్నాడు, దొంగ భక్తి అనేటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు కోట్ చేస్తుంటే, ఒకవేళ తిరిగి అదే మాట మిమ్మల్ని అంటే, మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డి అన్న రెగ్యులర్గా హిందూ పండగలకు సంబంధించి ట్వీట్లు చేస్తుంటాడు, పాల్గొంటుంటాడు. ఆయన వ్యక్తిగతంగా కూడా ఆ గండి ఆంజనేయ స్వామి ఎంత డెవలప్ చేసిన చూసినాం. అదేవిధంగా ఈ యొక్క మైదుకూరు కాన్స్టిట్యున్సీలో నాకు గుర్తున్నంత వరకు మనకు సంబంధించిన ఒక వ్యక్తి ఫస్ట్ ఆయన రాజకీయాలకు వచ్చినప్పుడే ఒక పెద్ద ఆంజనేయ విగ్రహం పెట్టించిండు ఒక సర్కిల్ దగ్గర. అది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు రాజకీయాలకు కూడా రాలే, 2003-4 మధ్యలో అనుకుంటా. మరి ఇలా ఎన్నో ఉన్నాయి. ఎప్పుడు కూడా హిందూ దేవుళ్ళ పట్ల, హిందూ దేవాలయాల పట్ల, హిందూ పండగల పట్ల వాళ్ళు ఎక్కడ కూడా అంత చిన్న అపచారం చేసినట్లయితే మనం ఇన్ని రోజులు రాజకీయాలు ఎక్కడ గమనించలేము. మరి వీళ్ళకి ఎందుకు ఇట్లా కనపడుతుందో మనకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసినాం, చాలాసార్లు చెప్పిండు, నా మతం మానవతా మతం, నేను మా ఇంట్లో ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు బైబిల్ చదువుతా, బయటికి వచ్చినప్పుడు హిందూ సాంప్రదాయాలను ఆచరిస్తా, అదేవిధంగా ఇస్లాంను అనుసరిస్తా, గౌరవిస్తా, ఇలా ఎన్నో ఉన్నాయి. ఆమె జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఎవరైనా కూడా మతపరంగా అది స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ. ఎవరు ఏ మతానైనా అనుసరించవచ్చు, పాటించవచ్చు, ఏ భగవంతునైనా పూజించవచ్చు. అసలు ఇవన్నీ ఎందుకు? దేవుడు ఒక్కడే అన్నప్పుడు ఇవన్నీ అవసరం. సరే రైట్, ఒక్కొక్క మత ప్రాతిపదికన మనం చేయగలిగింది ఏమీ లేదు కాబట్టి వాళ్ళ విశ్వాసాలకు అనుగుణంగా వివిధ రూపాలు పూజిస్తుంటారు. అయినా ఇబ్బంది ఏముంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఎన్నికలు వచ్చినప్పుడు నాకు బాగా గుర్తుంటుంది, చర్చిలేకపోతుంటాడు. అప్పుడు మరి మీరు దొంగతనంగా వాక్యాలు చదువుతున్నట్ట బైబిల్కి సంబంధించి. అప్పుడప్పుడు ఎన్నికల దగ్గర వచ్చినప్పుడు అవసరాన్ని బట్టి అప్పుడప్పుడు టోపీ కూడా పెడుతుంటాడు మసీదులలో పోయి. వాటన్నింటి ఎట్లా చూడాలి అంటే మీ ఉద్దేశం ప్రకారం మీరు అంటున్నటువంటిది ఏంటంటే, బాహటంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు, అలాంటప్పుడు ఆయన దొంగదండాలు పెడుతున్నాడు రాజకీయం కోసమని మీరు అంటున్నటువంటి మాటగా మనకు అర్థమైంది. కానీ వాస్తవం అది కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు సరే, ఆయన వ్యక్తిగతంగా ఆయన కుటుంబం ఏ మతమైనా సుదీర్ఘంగా మనం పరిశీలిస్తే అన్ని హిందువుల పండుగలు పాల్గొంటున్నాడు, పూజలు చేస్తున్నాడు, ఎక్కడ ఏ ఇబ్బంది లేదే. మీలాగా ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే చర్చి గుర్తుకొస్తుంది, లేకపోతే దర్గా గుర్తు వస్తుంది, ఇలాంటివి కాదు కదా. పక్క వ్యక్తులను విమర్శించేటప్పుడు రాజకీయ విమర్శలు అయితే ఎవరు పట్టించుకోరు. మరీ రాజకీయాలు డైరెక్ట్గా చేయం చేతగాక మతాన్ని ముడిపెట్టుకొని ఏం చేస్తారు? ఎన్ని రోజులు మత రాజకీయాలు చేస్తారు? రేపు 2029లోనో లేదా మధ్యలో వచ్చే ఎన్నికల్లో BJP అనేది భూస్థాపితం అయిపోతే ఈ దేశంలో ఏ మతం మాట్లాడతాం? మళ్ళీ మీరు మళ్ళీ పోయి అదే కాంగ్రెస్ని మీరు కలుస్తారు. ఎందుకు ఊరికి ఈ రాజకీయ నాటకాలు, రాజకీయ మాటలు? ఇది మంచిది కాదు సార్. మీరు పెద్దోళ్ళు, నిజంగా చెప్పాలంటే పెద్దోళ్ళను గౌరవించాలి. ఆ గౌరవించే విధంగా మీ నోటి నుంచి మాటలు కూడా రావాలి. అవి రావట్లేదు. రోజు రోజుకు దిగజారిపోతుండ్రు. ఎంత దిగజారిపోతుండంటే భక్తికి సంబంధించిన అంశాలను కూడా పోనీ అక్కడేమో తప్పు జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పూజలో ఆ గణనాథునికి సంబంధించి ఎక్కడ తప్పులు జరిగినాయా? ఏమీ లేదే. మరి ఎందుకు ఆ ప్రస్తావన తెచ్చిర్రు? ఇంకా ఆయనే ఉదయాన్నే మీకంటే ముందే లేచి తొలి పూజ చేసారు. మీరు ఎప్పుడో సాయంత్రం అన్ని పనులు అయిపించుకున్నాక పోయినట్టున్నారు. ఆయన కూడా దాన్ని తప్పు పట్టట్లే. నిన్న చేసిన వీడియోలు కూడా నేను చెప్పిన, చాలామంది అంటుండ్రు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పూజ చేసినాడు, మిగతా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ చేయలేదు, అనేటువంటి దాన్ని పాయింట్అవుట్ చేస్తున్నారు. నేనైతే ఆ మాట అనట్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఏమైనా పనులు ఉండి ఉండొచ్చు, లేదు ఇంట్లో వేరే పరిస్థితులు ఏమైనా ఉండి ఉండొచ్చు, లేదు ఇంకొక రోజు పాల్గొనొచ్చు అని కూడా మనం సమర్థించడం కూడా. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయిలో ఉండి ఇంత చిన్న చిన్న విషయాలను ఒక వర్గము, ఒక మతాన్ని, ఒక ప్రాంతాన్ని దెబ్బతీయాలనో రెచ్చగొట్టాలనో దానివల్ల లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన చేస్తే మీ అనుభవం, మీరు 10 సార్లు సీఎం అయినా మీకు పెద్ద విలువ ఉండదన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.